భర్తనొకసారి చూసుకుందా.
గిరిజా శంకర పరిణయ గాథను శ్రద్ధగా వినరయ్యా దేవా.
ఆణిముత్యములు తలంబ్రాలుగా దోసి పోసుకోనాగా.
ఓహో
కాళ్ళు కడిగి కన్య దానము చేస ముధముల గిరిరాజే శివయ్య.
హరి శివయ్య గిరిజా శంకర పరిణయ గాథను శ్రద్ధగా వినరయ్యా ఓ దేవా.
అమిత శుభమ్మగు మంగళసూత్రం మరసి కట్టినాడా శివయ్య.
శివయ్య గిరిజా శంకర పరిణయ గాథను శ్రద్ధగా వినరయ్యా ఓ దేవా.
తరిగిట జంతరిత ఈ విధముగా అంగరంగ వైభవపేతంగా పార్వతీ పరమేశ్వరుల వివాహం జరిగిపోయింది పెద్దలారా.
అంగరంగ అది పెండ్లి జరిగిపోయింది.
వివాహం జరిగిన తదుపరి కట్న కానుకలిచ్చి కైలాసానికి సాగనంపుతున్నాడు హిమవంతుడు.
ఆహా ఇచ్చి హిమవంతుడు ఈలోగా వచ్చి
ఈలోగా రతీదేవి వచ్చి స్వాముల వారి యొక్క పాదాలు పట్టుకుంది.
పట్టుకుంది.
స్వామి శంకర, ఈ లోక కళ్యాణార్థమై నా భర్త మీ వద్ద అంటూ విలపిస్తూ ఉండగా దీనదయాళుడు బోళాశంకరుడు, అమ్మా రతి, నీ భర్త లీలలు లోకమంతా కనిపిస్తాయి, అవే మన్మథ లీలలు, నీ భర్త నీకు మాత్రమే కనిపిస్తాడు అని దీర్ఘ సుమంగళిగా ఆమెకు వరాన్ని ప్రసాదించిన తదుపరి వారి యొక్క అన్యోన్య దాంపత్యానికి ప్రతీకగా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క అన్యోన్య దాంపత్యానికి ప్రతీకగా ఒక కుమారుడు ఉదయించాడండి.
ఈశ్వర, ఆహా ఉండగా దయాళుడు శంకరుడు రతి అంతా కనిపిస్తాయి. మన్మథ లీలలు అద్భుతం, అద్భుతమైనటువంటి వరాన్నిచ్చి ఆ ప్రతీకగా ఆహా ఆహా అవునండి,
అంతకుముందే గణనాథుడు ఎలా ఉద్భవించాడో మనం అందరం వింటున్నటువంటి విషయమే.
రోజు వింటున్నాం.
ఎప్పుడైతే ఆరు ముఖాలతో
ఓహో.